హాయ్ ఫ్రెండ్స్, మా సిస్టర్ నేను చికెన్ బిర్యానీ పాలు బోన వండాము ఫస్ట్, తర్వాత చికెన్ వండుతాము, తర్వాత బిర్యానీ వండుతాము. మా సిస్టర్ నేను
సేమ్ చీరలు కట్టుకున్నాం.
సేమ్. మంచిగా ఉంటే లైక్ కొట్టండి. నూనె తాలింపు చేస్తున్నాము.
కాగింది తాలింపు. ఫ్రెండ్స్
నూనె పోస్తున్నాము. నూనె పోసేసాను. పచ్చిమిరపకాయలు వేస్తున్నాను.
అది ఏరే తీసేసిందా?
ఆ ఏరియా ఉంది, అలానే ఉంది ఆ సంచుల్లో.
చాకేదమ్మా.
2 నిమిషాలు అన్నం కూరలు కావాలి.
సాల్ట్ పసుపుదేనా?
కొంచెం చేద్దాంలే, ఇప్పుడు వదిలేరే.
వద్దా?
పట్టినా గిన్నెలేసి కూరకు పట్టినా మూత వేసి మూడు మధ్యకి
పట్టిస్తావా? పట్టిస్తావా?
చెప్పు.
బియ్యం తర్వాతలే.
మరి బాగా ఉన్నాయి కదా కదా.
పసుపు, చికెన్, ఇంకో గంట ఉండేది. ఎంత కలపాలి, మంచిగా ఫ్రై చేసి మంచిగా కలుపుకోవాలి చికెను. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, చికెను, అల్లం పేస్టు,
వేసిందే చెప్పాలి నువ్వు.
పసుపు వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను, ఉల్లిగడ్డ వేసాను. అలా మూత పెట్టి కొద్దిసేపు ఉడకనియాలి.
కొద్దిగా చాట్ల పోసి ఎరిగిచ్చి ఇయ్యాల్సిన పని అమ్మ.
నన్ను జరగమని జరుగుతుంది. మంచిగా కలుపుకోవాలి చికెను, మంచిగా కలవాలి మొత్తం. మగ్గాలి, మంచిగా కలుపుకుంటే మంచిగా మగ్గుతుంది.
బాగానే ఉందమ్మా. ఎంత ఉంది ఇది?
నూనె ప్యాకెట్ వేసిన మంచిగా.
ఇంకో.
మంచిగా కలపాలి, ఇంకో మగ్గలే.
అమ్మ అందుకుంటావా?
ఏహే, జారి పడిపోయి వదిలే.
ఆహా, ఒక్క అమ్మ.
పక్క మళ్ళీ కాదు, కిందికి కాదు. చాపని కడుగు కడు, మళ్ళీ కడిగినాక మళ్ళీ అటు.
మంచిగా.
సూపర్ కుడుతుంది కట్టెల పొయ్యి మీద కండి. బాగా కట్టెల పొయ్యిగా మస్తుగా ఉంటుంది. కట్టెల పొయ్యి మీద రుచిగా ఉంటుంది.
మన కోడలు పోతుంది.
చూసిన భయపడినాం. అల్లమేనారా సరే మా సుద్ర.
మగ్గిపేట.
ఏ అట్ట అండి పట్ట బాకు.
ఉంటాడు మా అబ్బాయి కూడా
చూసారు వచ్చిన వేస్తున్నాయి.
వేసే.
కలిపి పేస్ట్ వేస్తున్నాను. మా సిస్టర్ కలుపుతున్నది.
వాళ్ళు తగలుతానుగా. చాలు.
సాల్ట్ కొంచెం.
సాల్ట్ ప్యాకెట్ పెట్టింది.
డబ్బాలు పెట్టింది, డబ్బా పెట్టింది. బుజ్జి, ఎయ్ చేతని సాల్ట్ వేస్తున్నాము.
వేసుకో, నువ్వు వేసుకో.
సాల్ట్ వేసుకొని ఇట్లా మంచిగా కలుపుకోవాలి. మీరు గుల్లుకోండి తిత్తున్నారు.
అది.
మంచిగా సాల్ట్ వేసాను, ఇది అల్లం పేస్ట్ వేసాను, మంచిగా కలబెడుతున్నాను. ఎసరు కూడా చింతపండు ఉంది. పొడిగే ఉన్నాయిరా, పొడిగే ఉన్నాను, పొడిగే కోసుకున్నాను, పొడిగే ఉన్నాను. ఏం కాదు. టమాటాలు వేసినాం, 2 టమాటా ముక్కలు కోసి వేసుకున్నాం. వేసినాక కొంచెం ఇట్లా కలుపుకోవాలి. ఒక్క నిమిషం ఇట్లా కలుపుకోవాలి కొంచెం టమాటా ముక్కలు వేసినాక. చికెన్ సూపర్ ఉంటుంది. అప్పుడు 2 టమాటా ముక్కలు వేసి ఇట్లా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకున్నాక
అమ్మ, ఇంకో ప్యాకింగ్ ఏది? ఇంటికాడ పెట్టు.
కారం వేస్తున్నాను. సిస్టర్ కలుపు కొంచెం ఇట్లా గంటతో ఇట్లా అట్లా కలుపుతూ ఉండాలి కొంచెం చిన్న చిన్నగా స్లోగా చిన్నగా.
మంచిగా.
వాటర్ వేద్దాం కొద్దిగా.
కారం వేసాక కొంచెం కొంచెంసేపు మూత వేసాక కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇట్లా మూత వేసినాక మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి, కొంచెం కొంచెం చాలు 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 చాలు. వద్దు వాటర్ వద్దు, అస్సలు అన్నం అంతా కలిపిస్తాను.
కొద్దిగా ఏమి ఉడకదక్క.
వద్దురా, ఉడికిద్దిరా సార్, ఉడికిందిరా కూర ఆల్రెడీ సూపర్. కొంచెం
నువ్వు చెయ్యి ఇందులో కడుక్కో.
కడుక్కోండి.
కడుక్కొని ఇంకా ధనియాల పొడి వేసుకో. హాయ్ ఫ్రెండ్స్, ఏంటిది మసాలా పొడి?
ధనియాల పొడి, ధనియాల పొడి
ఉత్త పొడమే కమ్మ ఇది. గరం మసాలా కూడా తెచ్చిండు కక్క.
అది కూడా దించినాక ఇక దించటమే. హాయ్ ఫ్రెండ్స్, కొత్తిమీర కోసుకున్నాం.
హలో
కోసి శుభ్రంగా కడగాలి కొత్తిమీర.
చెప్పురా కళ్యాణి. కనుక్కోటం 6 లక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, దించుతున్నాను చెప్పు, చికెన్ అయిందని చెప్పు. చికెన్ అయింది, దించుతున్నా. ఇంకా బిర్యానీ చేస్తాం.
ఇలా ఆగు. ఈ చికెన్ ఇది తెచ్చింది కాదురా, మసాలా తెచ్చి.
మీరు వేస్తున్నాను
ఆ ఒక్క నిమిషం.
ఇట్లా కొత్తిమీర ఇట్లా చిన్నగా ఇట్లా చల్లుకోవాలి, ఇట్లా చల్లుకోవాలి కొంచెం కొత్తిమీర.
వాసన కొడుతుంది. అన్ని డబ్బాలలో పోసిచ్చిన.
చికెన్ మసాలా కొంచెం ఇట్లా లైట్గా వేసుకుంటే రుచి బాగుంటుంది,
ఇది మారుతుంది నూనె.
ఇట్లా బాగుంటుంది. తర్వాత కొంచెం ఇట్లా ఇట్లా అనుకుంటే ఇంకా ఆ వేడికి అదే
కరివేపాకు వేయరంటే నేనే పంపిన ఎత్తులు
వేడి వేడి చికెన్ రెడీ. ఒక 5 మినిట్స్ అయినాక బాగుంటుంది.
రంగే కాకులు అన్ని బాగా.
ఇక తీసి మూత పెట్టాము ఇప్పుడు. Okay, hi friends.
bye.